Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికల్లో హాట్ టాపిక్గా మారిన సెగ్మెంట్ Pithapuram. టాలీవుడ్ అగ్రకథానాయకుడు Janasena అధినేత Pawan Kalyan ఇక్కడి నుంచి పోటీ చేయడంతో ఈ నియోజకవర్గం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసిన జనసేనాని రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి మాత్రం వ్యూహాత్మకంగా Pithapuram న్ని ఎంచుకున్నారు. కాపు సామాజిక వర్గంతో పాటు మెగాభిమానులు పెద్ద సంఖ్యలో ఉండటంతో బాగా ఆలోచించి Pithapuram నుంచి పవన్ బరిలో నిలిచారు. ఆయనను ఓడించేందుకు వైసీపీ అధినేత సీఎం జగన్ సైతం అదే స్థాయిలో వ్యూహాలు అమలు చేశారు. కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీతను Pithapuramలో బరిలో నిలిపారు. క్లీన్ ఇమేజీ ఉండటంతో పాటు కాపు సామాజిక వర్గం, పైగా స్థానికురాలు కావడంతో గీత కూడా పవన్కు గట్టి పోటీ ఇచ్చారని విశ్లేషకులు అంటున్నారు. జూన్ నాలుగున లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు విడుదల కానున్నాయి. మరోసారి అధికారాన్ని నిలబెట్టుకుంటామని జగన్, వైసీపీని గద్దె దించుతామని కూటమి గట్టి పట్టుదలగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బెట్టింగ్ జోరుగా సాగుతుంది. ఇదిలా ఉండగా Pithapuramలో Pawan Kalyan గెలుపు ఖాయమంటున్నారు మాజీ ఎమ్మెల్యే, TDP నేత SVSN Varma. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ పవన్ గెలుస్తారని, తన యావదాస్తిని పందెం కాస్తానని, డౌట్ ఉంటే ఎవరైనా కాగితాలు తీసుకురావచ్చని Varma సవాల్ విసిరారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పవన్, Janasena అభిమానులు Varma వీడియోను ట్రెండ్ చేస్తున్నారు. ఆయన అంత కాన్ఫిడెంట్ గా ఉన్నారంటే Pawan Kalyan గెలుపును ఎవరూ ఆపలేరని ఫ్యాన్స్ కమెంట్స్ పెడుతున్నారు. నిజానికి Pithapuramలో TDP నుంచి బరిలో దిగాలని Varma భావించారు. ఐదేళ్లుగా వైసీపీ నేతలకు ఎదురొడ్డి నిలిచి నియోజకవర్గంలో పార్టీని పటిష్టం చేశారు Varma. ఈసారి ఆయన గెలవడం పక్కా అని భావిస్తున్న వేళ కూటమి పొత్తులో భాగంగా Pawan Kalyan Pithapuram సీటును ఆశించడంతో Varma అభిమానులు తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. ఈసారి ఆయన గెలవడం పక్కా అని భావిస్తున్న వేళ కూటమి పొత్తులో భాగంగా Pawan Kalyan Pithapuram సీటును ఆశించడంతో Varma అభిమానులు తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. చంద్రబాబు హామీతో వెనక్కి తగ్గిన Varma పవన్ విజయం కోసం ఎంతో శ్రమించారు. పవన్ను ఓడించాలని వైసీపీ నుంచి తనపై భారీ స్థాయిలో ఒత్తిడి వచ్చిందని Varma ఓ ఇంటర్వ్యూలో అన్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తనకు ఇద్దరు అధ్యక్షులున్నారని, ఒకరు చంద్రబాబు, మరొకరు Pawan Kalyan అని Varma చెప్పారు. వారిద్దరూ తనకు ఏ బాధ్యత అప్పగించినా తూచా తప్పకుండా నిర్వర్తిస్తానని Varma కుండబద్దలు కొట్టారు.